క్యాన్సర్ తో బాధపడుతున్న కార్యకర్తకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోన్లో పరామర్శించారు చంద్రబాబును చూడాలన్న ఆకుల కృష్ణ కోరిక మేరకు వీడియో కాల్లో కృష్ణతో సీఎం మాట్లాడారు రాజమండ్రి రూరల్ నియోజకవర్గం మోరంపూడి జంక్షన్ కు చెందిన ఆకుల కృష్ణ మొదటి నుంచి టీడీపీ అభిమాని చంద్రబాబు అంటే అమితమైన ఇష్టం అయితే ఆయన ఇటీవల క్యాన్సర్ బారిన పడ్డారు తన ఆరోగ్యం క్షీణిస్తుండటంతో చంద్రబాబుతో ఒక్కసారైనా మాట్లాడాలని ఆయన కోరుకున్నారు ఈ విషయం తెలుసుకున్న సీఎం చంద్రబాబు శనివారం స్వయంగా ఆకుల కృష్ణకు వీడియో కాల్ చేసి మాట్లాడారు ఆరోగ్య పరిస్థితిని గురించి అడిగి తెలుసుకున్నారు ధైర్యంగా ఉండాలని అన్ని విధాలా తాను అండగా ఉంటానని కృష్ణకు ఆయన కుటుంబానికి ముఖ్యమంత్రి భరోసా ఇచ్చారు ఏమో లేదండి నాలుగు నెలల నుంచి అన్నం తింటుంది ఏమీ లేదండి తింటలేదండి అదేనా ఘన పదార్థాలు ఏమి తింటలేదండి ఘన పదార్థాలు జిఎస్ఎల్ స్వతంత్రాలు చూపించామండి అదే సార్ కీమో సెల్ఫీస్ చేశారండి ఇప్పుడు దాకా అంటే ఏజ్ ఎయిటీ ఎయిట్ కి వచ్చారు ఇంకా బాడీ సపోర్ట్ ఇవ్వదు కీమో కి అని చెప్పి చెప్పారు సార్

మంచి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి ధైర్యంగా ఆల్ విత్ విత్యం